ఇది దోసకాయ పప్పులో వేద్దామని తీస్తున్నాను పైన పీలు. ఒక దోసకాయ చేదుగా ఉంటుంది చూసుకోండి. చేదుగా ఉంటే పప్పు అంతా చేదు వస్తుంది, తినలేము. ఒకటి చప్పగా ఉంటాయి, పుల్లగా ఉంటాయి, అవి పర్వాలేదు. కానీ చేదు వస్తే మట్టుకి పప్పుకి పనికిరాదు. చూసుకోండి, కోసేటప్పుడు కొంచెం చిన్న ముక్క కోసుకుని మనం తిని చూసుకోవాలి చేదు ఉందో లేదో.
చిన్న చిన్న ముక్కల కింద కట్ చేద్దామండి. ఈ మిడిల్లో అండి కొంతమంది తీస్తారు, కొంతమంది తీయరండి ఈ గింజలు అనేది, కానీ మేమైతే తీసేస్తున్నాము. ఇంత లోపల నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అమ్మ, ఇది కందిపప్పుతో పాటు డైరెక్ట్గా వేసేస్తావా లేకపోతే సెపరేట్ సెపరేట్గా ఉడకపెడతావా కుక్కర్లో?
డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ నేను సపరేట్గా వేస్తున్నాను. చాలామంది పప్పులోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, దోసకాయ ముక్కలు అన్నీ వేసేసుకుని పెట్టేసుకొని తాలింపు వేసేసుకుంటారు. నేను కొంచెం వేరేగా పెట్టి వేరే గిన్నెలో పెట్టి దోసకాయ ముక్కలు ఉడకబెట్టి తర్వాత కలుపుతాను.
కానీ ఇదిగోండి, ఇది దోసకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అండి. ఇంక ఇది కుక్కర్లో పెట్టేద్దాము. ఇదేమో కందిపప్పు అండి, చూసుకోండి. కొంతమందికి త్రీ విజిల్స్కే ఉడికిపోద్ది, కొంతమందికి ఏమో ఫోర్ ఫైవ్ విజిల్స్ కూడా పడుతుంది, చూసుకోండి. కందిపప్పు అయితే ఈ రెండు కుక్కర్లో అయితే పెట్టేద్దామండి. ఇదిగోండి, ఉడికిన కందిపప్పులోకి దోసకాయ, పచ్చిమిరపకాయలు కూడా ఉడకపెట్టుకున్నాం కదా, అవండి.
పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ,
దోసకాయ,
దోసకాయ ముక్కలు, కొంత పండు,
కొంచెం చింతపండు అండి, చింతపండు జ్యూస్, సాల్ట్,
కారం,
కారం, కొంచెం పసుపు అండి, కొంచెం కలుపుకొని ఇంక ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసుకుందామండి. వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అండి, ఆవాలు,
కొంచెం కరివేపాకు,
కొంచెం కరివేపాకు, అల్లరి చేసే కరివేపాకు, ఇంగువ అండి.
ఇది బాగా ఉడకాలండి. మనం ఈ టైంలోనే చూసుకోవాలి మనకి జారుగా కావాలా లేకపోతే ఇంకా దగ్గరికి అవ్వాలా అనేది. మాకైతే ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి. ఇదిగోండి ఫైనల్లీ మన దోసకాయ పప్పు అయితే రెడీ అండి. Okay friends, bye.